హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Naga చైతన్యతో విడాకుల తర్వాత samantha సినిమాల వేగాన్ని పెంచింది. వరుసగా సినిమాలను చేస్తూ బిజీ బిజీగా గడుపుతుంది. ఏ మాయ చేసావే సినిమాతో ప్రేక్షకులను మాయ చేసిన ఈ బ్యూటీ ప్రస్తుతం చేతి నిండా ప్రాజెక్టులతో చాలా బిజీగా ఉంటుంది. ఇటీవలే ఈమె నటించిన కాతువక్కల్ రెండు కాదల్ చిత్రం విడుదలైంది. మంచి విజయాన్ని కూడా సాధించింది. ప్రస్తుతం ఈమె తెలుగులో 3 సినిమాలలో నటిస్తుంది. అందులో Yashoda ఒకటి. హరీష్ శంకర్, హరీష్ నారాయణ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే చిత్రం నుండి విడుదలైన గ్లిమ్స్ కు ప్రేక్షకుల నుండి విపరీతంగా ఆకట్టుకోగా తాజాగా మేకర్స్ ఈ మూవీ టీజర్ ను విడుదల చేశారు. లేటెస్ట్ గా విడుదలైన టీజర్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. అయితే టీజర్ ను గమనిస్తే samantha ప్రెగ్నెంట్ అని, మొదట 3 నెలలు జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ చెప్తుంది. నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండమని, బరువులు ఎత్తకూడదని, ఏ పని చేసినా దెబ్బలు తగలకుండా చూసుకోవాలని, ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలని సలహాలు చెప్తుంది. అయితే డాక్టర్ చెప్పిన సలహాలకు పూర్తి భిన్నంగా samanthaను టీజర్లో చూపించారు. అడవిలో వేగంగా పరిగెత్తడం, బరువులు ఎత్తడం, ఎవరితోనో దెబ్బలు తినడం, భయపడడం వంటివి చేస్తున్నట్లు చూపించారు. ఇక samantha నటన వేరే లెవెల్లో ఉంది. అంతేకాకుండా samantha కెరియర్ లోనే ఛాలెంజింగ్ రోల్ ఇదేనని తెలుస్తోంది. Sukumar camera visuals thrill feel ను కలిగిస్తుంటాయి. అయితే మణిశర్మ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆకట్టుకుంటుంది. ఈ చిత్రంలో వరలక్ష్మి శరత్ కుమార్, ఉన్ని ముకుందన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని శ్రీదేవి మూవీస్ పతాకంపై శివలెంక కృష్ణప్రసాద్ నిర్మిస్తున్నాడు. సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని పాన్ ఇండియా లెవెల్లో తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో విడుదల చేయాలని చిత్ర బృందం భావిస్తుంది. అయితే ఈ చిత్రం ఆగస్టు 12నే విడుదల కావాల్సి ఉంది. కానీ పలు కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. చూసారుగా, మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.